కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో పర్యటించిన ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు తాను రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు శాసనసభ్యుడిగా పనిచేసిన కాలంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి మరొక్కసారి అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. ప్రతి ఇంటికి వెళ్లి సీఎం జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలను, చేస్తున్న అభివృద్ధిని ప్రజలకు వివరించి వచ్చే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుపై ఓటు వేయాలని కోరారు.